నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని దొండకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి బ్యాచిలర్స్ దగ్గర నుండి వంట రాని వారు సైతం కూడా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే చపాతీ, రోటీ, పుల్కా అన్నంలోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. మరి ఈ విధంగా ప్రిపేర్ చేస్తే మాత్రం. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇంత రుచిగా ఉందంటే చెప్పలేను. మరి ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ దొండకాయ తీసుకొని శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాము. మనకు హాఫ్ కేజీ దొండకాయలు కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. దొండకాయ కర్రీలో ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఒక 6-7 పావులు వేసాను నేనైతే ఆయిల్. మీరు చేసుకునే పదార్థాన్ని బట్టి చూసి వేసుకోండి. ఒక స్పూను పోపు గింజలు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఒక స్పూన్ వేసాను. అవి కొంచెం వేయించుకుందాం. అలాగా ఈ విధంగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయల విషయానికి వస్తే ఒక మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. అవి కూడా వేసుకున్నాను. ఒక 6-7 పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇవి ఇప్పుడు పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాము. ఇలా వేయించుకొని మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఈ విధంగా కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఈజీగా చేసుకోవచ్చండి, ఎవరైనా కానీ సింపుల్గా చేసుకునే రెసిపీ. మనకి దొండకాయ బాలింతలకైనా సరే పత్తికాయ అంటారండి దొండకాయ కర్రీ. మరి చాలా బాగుంటుంది ఫ్రై చేసుకుని తిన్నా కానీ. ఇప్పుడు ఇవి త్వరగా వేగిపోవాలి అంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగిపోతాయి. ఒక స్పూన్ పసుపు కూడా వేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి మనకి, ఉప్పు వేసాం కాబట్టి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి ఉల్లిపాయ కూడా చాలా వేగిపోయింది చూడండి, మనకు చాలా వేగిపోయింది ఉల్లిపాయ అయితే. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న దొండకాయ ముక్కలు వేసేసుకున్నాము. ఈ దొండకాయ ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకుందాము. అలా కలుపుకొని ఉడికించుకుందాము. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ ఉంచుకొని దగ్గర ఉండి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి వీటిని. ఈ విధంగా కలుపుకోవాలండి. దొండకాయలు మంచిగా ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. కొంతమంది ఇష్టపడిన వారు కూడా ఇలా చేసుకుంటే మాత్రం తినేస్తారు. ఇప్పుడు ఒక 4 టమోటా అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అవి కూడా ఇప్పుడు ఈ దొండకాయతో పాటు టమోటా ముక్కలు కూడా ఉడికిపోతాయి. ఇప్పుడు ఈ పులుపు కదా దొండకాయ ముక్కలు ఉడుకుతాయి అనే సందేహాలు మీకు అవసరం లేదండి. బేషుగ్గా ఉడికిపోతాయి, ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇలా మూత పెట్టుకొని ఉడికించేసుకుందాము. చూడండి, ఈ విధంగా అడుగు పట్టకుండా దగ్గరుండి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చక్కగా ఉడికిపోతాయండి. కర్రీ అయితే మాత్రం చాలా బాగా ఉంటుంది ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే. ప్రతి ఒక్కరు కూడా వీడియో నోటిఫికేషన్ అందినట్లయితే తప్పకుండా వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మర్చిపోకండి. ఒక చిటికెడంతా మెంతిపొడి వేసాను, ఒక స్పూను ధనియాల పొడి వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందామండి. అలా కలుపుకోండి. అలా అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. చక్కగా ఉడికిపోతుంది మనకి. మూత పెట్టుకొని ఉడికించేసుకుంటే కొంచెం త్వరగా ఉడికిపోతుంది. ఒక స్పూన్ అంత అల్లం పేస్ట్ వేసాను. అది కూడా వేసుకున్న తర్వాత ఒక స్పూను మసాలా, చిన్న స్పూన్తో మసాలా. ఇదేంటంటే తక్కువ మసాలాతోటి ప్రిపేర్ చేస్తున్నాను ఇది. మరి తక్కువ మసాలాతో చేసుకున్న కర్రీ చాలా బాగుంటుంది. మసాలాలు కూడా చాలా కొంచెం తక్కువగా తినేవారు ఉంటారు కాబట్టి ఇలా తక్కువగా వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయే విధంగా ఉడికించేసుకుందాము. అలా మూత పెట్టుకొని ఉడికించుకుందాము. మనకి కర్రీ రెడీ అవ్వడానికి ఒక 15-20 మినిట్స్ పడుతుంది, ఎందుకంటే దొండకాయ ముక్కలు ఉడకాలి కాబట్టి. చూడండి, ఈ విధంగా ఉడికిపోతున్నాయి మనకి. టమాటా కూడా మొత్తం ఉడికిపోయింది, దొండకాయ కూడా ఆల్మోస్ట్ ఒక 70% ఉడికిపోయింది. చూడండి, చక్కగా ఉడికింది కర్రీ. తక్కువ మసాలాలతోనే ఇలా ప్రిపేర్ చేసుకుంటే ప్రతి ఒక్కరు కూడా రుచిగా ఇంత రుచిని ప్రతి ఒక్కరూ ఆస్వాదిస్తారు. ఒక స్పూన్ కారం వేస్తున్నాను. మీ టేస్ట్ తగినట్లు చూసి కారం వేసుకోండి, ఎంత తినగలరో. అలాగే మీరు చేసుకునే పదార్థాన్ని బట్టి కూడా చూసి వేసుకోండి. పావు కేజీ దొండకాయ అయినా సరే, హాఫ్ కేజీ దొండకాయ అయినా ఎంత తినగలరో అంత చూసి వేసుకోండి కారం అయితే. నేనైతే మాకు టేస్ట్కి తగినట్లు వేసాను, హాఫ్ కేజీ సరిపోను. కలిపేసుకున్నాను. ఇలా ఉడికించేసుకుందాము. కారం వేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ అయితే వేసాను నేను. ఒక కప్పు వాటర్ వేసుకొని ఉడికించుకుంటే మనకి కర్రీ ఇంకా చక్కగా ఉడికిపోతుంది, తిక్కుగా ఉంటుందన్నమాట, గ్రేవీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి అలా కలుపుకుందాము. భలే రుచిగా ఉంటుందండి ఇలా కనుక చేసినట్లయితే. అన్నంలోకైనా, చపాతీ, రోటీ, పుల్కా, దోశలకు కూడా తినొచ్చు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలాగా నోటిఫికేషన్ అందినట్లయితే తప్పక వీడియో ఓపెన్ చేయండి, తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. కసూరి మెతి వేస్తున్నాను. మనం మెంతి పొడి వేసాము, దాన్ని మైనస్ చేసుకొని వేసుకోండి. కసూరి మెతి చూసి వేసుకోండి, లేదంటే చేదు వస్తుంది. ఒకసారి కలుపుదాం. ఇలాగా మన కర్రీ రెడీ అయిపోయింది. మనం వేసిన వాటర్ కూడా ఇంకిపోయినాయి, మొత్తం ఉడికిపోయి మనకు కర్రీ మాత్రమే కనిపిస్తుంది. చూడండి, ఏ మాత్రం కూడా వాటర్ లేకుండా చక్కగా ఉడికిపోయింది. టమాటా కానీ దొండకాయ కానీ ఇలా చక్కగా ఉడికిపోయింది మనకి. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు కారాలు సరి చూసుకోవాలండి. చూసుకొని ఏమన్నా తక్కువ పడితే అడ్జస్ట్ చేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర వేసాను.
ఇలా వేసుకున్న తర్వాత మగ్గించేసుకున్నాము. మనకు ఎంతో గుమగుమలాడే దొండకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. మరి ప్రతి ఒక్కరు వీడియో తప్పకుండా ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇంత మంచి రెసిపీని మిస్ అవ్వకుండా చూస్తారని అనుకుంటున్నాను. ఒక లైక్ ఇవ్వండి. Thank you, bye bye.
Hi అండి, నమస్తే. నేను మీ gold star movie artist Durga's kitchen అండి. యూట్యూబ్ ఛానల్ నేను చూశాను, మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తక్కువని ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది, మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా, మర్చిపోకండి. దుర్గాస్ కిచెన్ మీ గోల్డ్ స్టార్.